హాయ్ అండి, ఈరోజు గోరుచిక్కుడుకాయ కూర వండుతున్నాను నేను. ముందుగా గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కాక ఆయిల్ పోసుకోవాలండి. కొంచెం ఆయిల్ అయినా సరిపోతుంది. ఇది చాలా ఫాస్ట్గా అయ్యే కర్రీ అండి. ఎందుకంటే గోరుచిక్కుడుకాయ ఏంటంటే దాన్ని తుంచుకోవడం చాలా టైం పడుతుంది, కానీ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ అండి. ముందుగా ఉడకబెట్టుకొని పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ. కొంచెం జీలకర్ర వేసి దాంట్లో ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు కొద్దిగా వేగినాక పచ్చిమిర్చి 2-3 కంటే ఎక్కువ వేసుకోవద్దు. పచ్చిమిర్చి 2 వేసుకున్నాను నేను పచ్చిమిర్చీలు. రెండు అయిపోయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్టు, ఆ తర్వాత పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఉడకబెట్టిన చిక్కుడుకాయ దాంట్లో వేసుకోవాలండి. చాలామంది దీన్ని గోరు చిక్కుడుకాయ కాకుండా ఇంకేదో అంటారండి, గోకరకాయ అంటారు, కానీ మేమైతే గోరు చిక్కుడుకాయ అంటాము. కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అట్లా వేగనివ్వాలి, కొంచెం ఉడకనివ్వాలి కర్రీని. ఆ తర్వాత మూత తీసి కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు వేసాను ఉప్పు నేను, చిన్న చిన్న స్పూన్లు. ఉప్పు వేసినాక కొద్దిగా మళ్ళీ ఒక 1 మినిట్ మళ్ళీ ఉడుకుతుంది కూర. దీంట్లోనే కారం వేసుకోవాలి ఇప్పుడు. ఒక 2 స్పూన్లు కారం, చిన్న స్పూన్లు అండి కారం, 2 స్పూన్లు అంటే చిన్నగా ఉంటాయి స్పూన్స్. ధనియాల పొడి, కొంచెం గరం మసాలా చిటికెడు, తర్వాత కొత్తిమీర వేసాను. అంతే, కూర కొద్దిసేపు మూత పెట్టి తీసాను. కూర మొత్తం ఉడికిపోయిందండి సింపుల్గా. మేమైతే దీంట్లో కొబ్బరి పొడి ఇవి అవి ఏం పొడులు వేయమండి, తినరు మా వాళ్ళు, అట్లాంటివన్నీ ఏమి ఇష్టం ఉండదు. సింపుల్గా ఇగురులాగా వండుతాము అంతే. కావాలంటే మేము కొబ్బరి నువ్వులు అవన్నీ వేరే లడ్డూలు ముద్దలు చేసుకొని తింటాం.